ఇల్లు కాలేదు కానీ బిల్లులు మాత్రం అయిపోయాయి. జగనన్న కాలనీలో ఖజానాకు వంద కోట్లు చిల్లు. తిరుపతి జిల్లాలో గుత్తేదారుల ముసుగులో వైకాపా నేతలు దోచిపెట్టిన వైనం. సో మీరు ఇక్కడ చూసుకుంటే ఆప్షన్ త్రీ గృహ నిర్మాణాల్లో మాయాజాలం. మీరు చూసుకుంటే ఆప్షన్ త్రీకి సంబంధించిన నిర్మాణాల్లో ఎవరైతే ఈ కాంట్రాక్టర్ల కింద ఉంటారో వారందరూ కూడా నిధులైతే మింగేశారని తెలుస్తుంది. వైకాపా నేతల అభ్యర్థి అత్యధికంగా ఆప్షన్ త్రీ ఇళ్ల నిర్మాణ కాంట్రాక్టులు తీసుకున్నారు. ఈ క్రమంలో ఎన్నికల్లో తాయిలాల కింద పంపిణీ చేసేందుకు నాడు వైకాపా ప్రభుత్వం గుత్తేదారులకు ముందుగా నిధులు విడుదల చేసింది. సో మనకు తిరుపతి జిల్లాలో ఆప్షన్ త్రీ కింద చూసుకుంటే దాదాపు ఇరవై ఒక వేల ఇల్లు నిర్మాణం చేపట్టారు. వీటిలోని దాదాపు పూర్తయిన ఇల్లు రెండు వేల రెండు వేల రెండు వందల యాభై అయితే ఉన్నాయి. ఏకంగా మిగిలిన వీటికి సంబంధించి ఏకంగా మూడు మూడు వందల యాభై ఐదు కోట్లు అయితే చెల్లించారు. వాస్తవంగా చెల్లించాల్సిన దానికంటే అదనంగా వంద కోట్లు ఎక్కువ చెల్లించారన్నమాట. మూడో ఆప్షన్లో దోపిడీ అయితే జరుగుతుంది. ముఖ్యంగా లబ్ధిదారుల పేరు చెప్పి వీరైతే తినేస్తూ ఉన్నారనమాట. అయితే లింటెల్ ఆపై స్థాయి ఇళ్ల నిర్మాణం దాదాపు పూర్తి చేసుకున్న నిధులు విడుదల చేశారని భావిస్తే మొత్తం పదివేల దాదాపు పదకొండు వేల ఇళ్ల నిర్మాణానికి సుమారు నూట తొంభై ఆరు కోట్లు చెల్లించాలి. మిగిలిన పనులకు సగటు యాభై ఆరు కోట్లు మాత్రమే విడుదల చేయాలి. ఈ రెండు కలిపిన గుత్తేదారులకు ఇవ్వాల్సింది రెండు వందల యాభై నాలుగు కోట్లే, కానీ వంద కోట్లు ఎక్స్ట్రా అయితే ఇచ్చారన్నమాట. సో ఏ విధంగా దోచి పెడుతున్నారో దీన్ని బట్టి అయితే అర్థమైంది. కానీ ఇక్కడ ఎవరికైతే లబ్ధిదారులు వారికి మాత్రం ఇల్లు అయితే పూర్తవలేదు. సో డబ్బులు మాత్రం ముందుగానే కాంట్రాక్టర్లు అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా ఏపీలో ఆప్షన్ త్రీ గృహ నిర్మాణానికి సంబంధించి మాయాజాలం అయితే జరిగిందనమాట గత ప్రభుత్వంలోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.